రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైన రాత్రి సమయమున మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నా తండ్రి, గల్ప ప్రాంతాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకు మీరు కలగచేసిన కాపుదలను బట్టి, ఈ దినమంతను నడిపించిన విధమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అక్కడ డ్రైవర్లుగా ఉన్నటువంటి సహోదరులు ఎడల మీ కార్యాన్ని జరిగించండి, ఆదుకొనండి. అక్కడ కుకింగ్ సెక్షన్లో ఉన్న ప్రియులను, కంపెనీల్లో ఉన్న ప్రియులను, ఎయిర్పోర్టుల్లో ఉన్న ప్రియులు, అలాగేనైనా తోటల్లో ఎడారుల్లో పనిచేస్తూ ఉన్నారు నాయన. మరి కొందరు చాలా కష్టమైన డ్యూటీ కలిగి ఉన్నారు. ఎండలో నాయన ఎంతో భారమైన పని చేస్తూ ఉన్నారు. కృప చూపించండి నాయన. స్కూల్ జాబులకి వెళ్తున్నారు, బ్యాంక్ జాబులకి వెళుతున్నారు. నాయన ఇంకా ఆయా జాబుల్లో, పార్ట్ టైం జాబుల్లో నీ ప్రియులు ఉంటుండగా సహాయం చేయండి. అయిన వారిని అందరినీ ఇక్కడ వదిలిపెట్టుకొని సంఘానికి దూరముగా ఉండి అక్కడ నాయన నీ నామంలో మరి కాలము గడుపుతూ ఎప్పుడు స్వదేశమునకు వచ్చేదనాన్ని ఎదురు చూస్తున్నటువంటి వారిని అందరినీ ఆదరించండి నాయన. ఇంటి మీద బెంగ పోక పిల్లలను అందరినీ చూడలేకపోతున్నానన్న వేదనతో గాక సంతోషంగా చేసుకొనుటకు సహాయం చేయండి. వారి రుణముల నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి. ఆర్థిక బలమును అనుగ్రహించండి. నీ కృప వారిపైన ఉంచమని ప్రార్థన చేస్తున్నాము. మోసపూరితమైన అక్క ఏజాల మీద వెళ్ళినటువంటి వారి కొరకై ప్రార్థన చేస్తున్నాము. ఆ పని చెప్పినట్టుగా లేదు ఆయన, ముందు చెప్పింది ఒకటి జరిగేది ఒకటి అయినప్పటికీ కూడా మంచి డ్యూటీ వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. నా తండ్రి, ఇక్కడ ఈ గల్ప కాదు నాయన, ఇండియా వారు బయట దేశాల్లో ఏ కష్టాలైతే పడుతున్నారు, ఏ శ్రమలైతే పడుతున్నారో ఈ రాత్రి వారి క్షేమం కొరకై ప్రార్థిస్తున్నాం. వారందరినీ దర్శించండి నాయన. ఈ రాత్రి నాయన నీది మొదలుకొని నీ రాకపోకలేంది యెహోవా నిన్ను కాపాడునన్న మీ వాగ్దానం చొప్పున ఈ పగల సమయంలో ప్రయాణాల్లో సహాయం చేసినారు. ఇండియాలో ఉన్న ప్రియులందరూ చుట్టూ మీ దూతలు కావలి ఉంచినారు. మీరు నడిపించినందులకు స్తోత్రాలు. మీ యొక్క బహుబలము చేత ఆదరించినందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినాన్న జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారికి మీ యొక్క ఆశీర్వాదాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రిటైర్మెంట్ అయిన ప్రియ బిడ్డలు సెలబ్రేషన్ చేసుకుని ఉంటుండగా వారిని దర్శించి బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినాన్న ఎవరైతే కుటుంబాలలోనైనా ఏ వేదన శోధనతో ఉన్నారో ప్రతి విధమైన శోధన నుండి మీ నామములో మరి విడుదల అనుగ్రహించి ఆనందాన్ని కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్న నాయన దీర్ఘకాలపు రోగాలతో శిథిలమైన శరీరాలతో ఉంటుండగా స్వస్థతపరచండి. మీ కుమారుని రక్తధారల ప్రభావములో ప్రతి విధమైన వ్యాధిని తొలగించండి నాయన. మీ యొక్క మహిమ అనుగ్రహించండి. పాపపు రోగాన్ని తొలగించండి. ఆ నిత్య జీవమును అనుగ్రహించండి. ఈ రాత్రి అందరూ నీ నామములో బహు ఆధ్యాత్మికమైన బలముతో ఉండుటకు సహాయం చేయమని, నీ కాపుదల సదాకాలము మాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి కాల సమయమున మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియజేసుకోవచ్చండి. అలాగే మా కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి ఈ రాత్రి విడనాడని ప్రభు అనే మాటలు మనం విని మిగిలిన సమయాన్ని ముగించుకుందాం. చివరి వరకు వినండి, పరిచర్య కొరకు ప్రార్థించండి, ఇతరులకు షేర్ చేయండి. విలాపవాక్యములు 3వ అధ్యాయము 31 నుండి. ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైనను బాధైనను కలగచేయడు. ఈ లేఖనంలో మన దేవుడు విడనాడడని సాక్ష్యం ఇవ్వటము జరిగిందండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను విడనాడలేదు. 33వ వచనములో ఆయన నరులకు అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జనులందరికీ వర్తించుచున్న మాట. అట్లయితే ఆయన ఒకవేళ నిన్ను విడిచిపెట్టినను ఎందుకు విడిచిపెడతాడు? బాధలో శ్రమలో పాఠము నేర్చుకొనుట కొరకై. అప్పుడు నీవు మరింత బలము పొందుకొని దీవెనకరముగా ఉంటావనే కదా. కాబట్టి నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఒకవేళ ఆయన కాస్త పక్కకు తప్పుకు ఉన్నాడంటే నీకు పాఠమిస్తున్నాడని అర్థం. కానీ నిన్ను నశింపచేసేవాడు కాదు, బాధలోని ఉంచే దేవుడు కాదు. నీకు బాధ కలగచేసి పాఠమిచ్చి నిన్ను మరలా సరిచేయు దేవుడై ఉన్నాడు. అందుకని యోహాను సువార్త 10వ అధ్యాయము 27 నుండి మనం ఇలాగ చదువుకుంటామండి. నా గొర్రెలు నా స్వరము వినెను, నేను వాటిని నెరుగుదు. నిజము, ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. ఆయన స్వరములో మనమున్నాం. అవి నన్ను వెంబడించును. మనం ఆయనను వెంబడిస్తున్నాము. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను. ఇప్పుడు జీవం ఇచ్చినాడు, రాబో జీవం కూడా ఆయన ఇచ్చుచూ ఉన్నాడు. గనుక అవి అన్నిటికీ నశింపవు. చూశారండి, ఆయన మనలను విడనాడు ప్రభువు కాదు. అవి అన్నిటికీ నశింపవు. ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. చూసారా, అపహరించేవాడు ఎవరు? అపవాది. మన విశ్వాసాన్ని, మన నిరీక్షను, మన పవిత్రతను పోగొట్టువాడు అపవాది. వాడిని చేతిలో పడకుండా కాపాడుతానని చెప్తూ ఉన్నాడు. అట్లయితే ఆయన చేతిలో ఉండు, నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. అంతేకాదు, ఆయన యందు విశ్వాసముంచునవాడు సిగ్గుపడడని లేఖనము చెబుతోంది. కాబట్టి ఈ రాత్రి నీ దేవుడు విడనాడని ప్రభు. ఆయన పాదముల దగ్గర పాపిని ప్రభువానని పాపములు ఒప్పుకొని నీ ఉగ్రత నుండి తప్పించి నిజ జీవంలోనికి నన్ను నడిపించుమని అడుగుము. నీ ఆత్మను ఆయన రక్షించు దేవుడై ఉన్నాడు. నీ కుటుంబములో తగిన మేలులు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. 29వ వచనం చదువుతాను. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు. తండ్రైన దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభు మన కొరకు మరణము పొందినప్పుడు మరణములో నుండి మూడో దినమున లేపిన తండ్రి. అంతేకాదు, ఈరోజు రక్షణ సువార్తను మనకు అనుగ్రహించి ఆయన చేతికి అప్పజెప్పినాడు. కాబట్టి తండ్రి అన్నిటికంటే గొప్పవాడు. తండ్రి మనలను అతని చేతిలో ఉంచుకున్నాడు. నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీ దేవుడు నిన్ను విడవడు, ఎడబాయని దేవుడు ఈ రాత్రి నీకు తోడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు ఒకవేళ ఏ కలత చెందుతున్నావో, ఏ శ్రమలు అనుభవిస్తున్నావో ప్రార్థించుము. ఆయన నిన్ను మేలు కొరకే చేస్తున్నాడు. ఆ మేలులో ఒదిగి ఉండుము. ఆయన ఎందుకు ఇలాగా కాస్త బాధ కలగచేశాడు అంటే నీలో ఆయన స్వరూప్యం రావటానికి, నీ గుణం ఆయనలోనికి రావటానికి. కాబట్టి ధైర్యముగా ఉండుము. ఆ కల్వరినాథుడు నిన్ను దీవిస్తాడు. ఆయన పునరుద్ధాన బలము చొప్పున నిన్ను ఆదుకుంటాడు. ప్రభు ఈ రాత్రి ఈ వాక్యమిన్న మనలందరినీ ఆయన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.